Telangana తల్లి కడుపున పుట్టిన పార్టీ మన పార్టీ. తెలంగాణను కడుపులో పెట్టుకొని కాపాడుకునే పార్టీ మన పార్టీ. ఉద్యమ పార్టీగా ప్రపంచమే అబ్బురపడే పోరాటాలు చేసినాం. అధికార పార్టీగా దేశానికే నమూనాగా ఉండే అద్భుత అభివృద్ధిని ఆవిష్కరించుకున్నాం. ప్రతిపక్ష పార్టీగా ప్రజల తరపున కొట్లాడుతూ ప్రభుత్వాల మెడలు వంచుతున్నాం. ఇరవై ఐదేండ్ల ప్రస్థానం మనది. ఏ స్థానంలో ఉన్నా ప్రజల హృదయమే మన అసలు స్థానం. ఏ పక్షంలో ఉన్నా మనది ప్రజాపక్షమే. ఒక ప్రాంతీయ పార్టీగా పాతికేళ్ల పండుగ జరుపుకుంటున్న గొప్ప ఏడాది ఈ సంవత్సరం. బీఆర్ఎస్ చరిత్ర అంటేనే తెలంగాణ కథ, తెలంగాణ ఆత్మకథ. మలుపులు ఎన్ని వచ్చినా అలుపు సొలుపు లేకుండా ప్రవహించే జీవనది బీఆర్ఎస్. ఆటుపోట్లు తట్టుకొని రాటు తేలిన మనం ఎత్తుపల్లాలు ఎన్నో చూసినాం. పడ్డ ప్రతిసారి బలంగా మళ్ళీ తిరిగి లేచి నిలబడ్డాం. అట్లాగే బూడిద కుప్పలోంచి ఫినిక్స్ పక్షిలాగా మళ్ళీ తిరిగి లేస్తాం. మన తెలంగాణ ఆత్మను మనం గౌరవించుకున్నంతగా, మనం ప్రేమించినంతగా ఎవ్వరు కూడా ప్రేమించరు, ప్రేమించలేరు. అలిగిన కోపతాపాలున్నా తెలంగాణ కుటుంబం మనది. సర్దుకుందాం, పొత్తుల సద్దిమూటై ముందుకు పోదాం, అందరి బంధువై అలుముకుందాం. తెలంగాణ సోయి లేని పరాయి పార్టీలు ఎన్నటికైనా మనకు ప్రమాదమే. తెలంగాణ గలం బలం ఎన్నటికైనా మనమే. అస్తిత్వాన్ని కబలించాలని ఎవరైనా చూస్తే కలబడదాం. ఆత్మగౌరవాన్ని ఎవరైనా తొక్కాలని చూస్తే తిరగబడదాం. అభివృద్ధిని ఆగం చేయాలని చూస్తే అగ్గి పెడదాం. సస్యశ్యామల దృశ్యాలను మాయం చేయాలని చూస్తే సమరం చేద్దాం. తేరుకున్న తెలంగాణను, మేలుకున్న తెలంగాణను, కోలుకున్న తెలంగాణను మసిబూస్తాం, మన్ను పోస్తాం, మసిబూసి మారేడు కాయ చేస్తామంటే మరలబడదాం. ఖచ్చితంగా ఈ గులాముల ఎగురులాటంతా కూడా కొంతకాలమే, వచ్చే కాలమంతా గులాబీలదే అనే మాట నేను మీకు మళ్ళొక్కసారి తెలియజేస్తూ జై తెలంగాణ.